రాహుల్ రుద్రాని వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి, అరే రాహుల్, శ్రీమంతానికి ఎంత ఖర్చు అవుతుందో ఎంత బడ్జెట్ అవుతుందో మనం రాసుకోవాలి కదా, నువ్వు రాస్తూ ఉండు నేను చెప్తూ ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాహుల్ అయితే సరే మమ్మీ నువ్వు చెప్తూ ఉండు నేను రాస్తూ ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని మనకి మినిమం ఎలా కాదనుకున్నా ఒక 1000 మంది వస్తారు కదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ అయితే ఒక్కసారిగా నవ్వి, అవునా 1000 మంది వస్తారా, మ్యాక్సిమం ఎంతమంది వస్తారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఏమోరా రావచ్చు, మినిమం ఎంతమంది అయినా రావచ్చు కదా, మనది చాలా పెద్ద కుటుంబం కదా మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య రాజు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని ఆ బడ్జెట్ని తీసుకొని వచ్చి, కావ్య ఇదిగో ఇదే తీసుకో, శ్రీమంతానికి ఇంత బడ్జెట్ అవుతుంది, ఎంతో తెలుసా నేను చెప్పనా, 20 లక్షల వరకు అవ్వచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును కదా మరి ఆ మాత్రమైనా ఉండాలి కదా, చాలా గ్రాండ్గా చెయ్యాలి శ్రీమంతం అంటే, మామూలుగా ఆషామాషీగా చేస్తే సరిపోతుందా ఏంటి, ఒక 20 లక్షల వరకు అవుతుంది కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రుద్రాని వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ కావ్య వైపు చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.